కానీ మస్తుంది చూడ్డానికి, తింటే ఇంకెలా ఉంటుందో.
సూపర్ ఉంటుంది. రుచి కూడా అసలు ఎంత బాగుంటుంది చూడు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
అత్తమ్మ తిన్నా?
తిను.
నేను తినేదానికంటే ముందు ఫస్ట్ నువ్వు తిను. నిన్ను పాపం నేను చేతులు పెడతా ప్రామిస్ అత్తమ్మ.
అమ్మ గుడ్డు తీసుకుంటున్నా.
అత్తమ్మ నువ్వు గుడ్లు ఉడకబెట్టావన్నా ఉడకబెట్టినా, టమాటా ఉల్లిగడ్డలు కట్ చేయమంటున్నావు. కానీ టమాటా ఉల్లిగడ్డ ఎగ్గు రోజు రెగ్యులర్గా నేను వండుకున్న చిన్నపిల్లలు అందరికీ వచ్చిన కూరే కదా, ఇందులో ఏముంది ఇంకా?
నిన్ను టమాటా కొయ్యమన్నా కానీ నేను టమాటా ఉల్లిగడ్డ అనేది చెప్పలేదు కదా.
అవునత్తమ్మ.
నేను టమాటా కూర ఉల్లిగడ్డ కూర కాకుండానే నేను అలా వేసి కొత్త కొత్తగా వేసి నీకు కొత్తగా సూపర్ కూర చూపిస్తా. నీకు తిననొక్క రుచి ఎవరు కూడా మీరు వండుకో పోయినా ఆ కూర అని.
అవునా అత్తమ్మ, ఈ మధ్య నువ్వు నిజంగా అసలుకి ఒకటి చెప్పి ఇంకోటి చేస్తున్నావు, ఇందులో మాత్రం మించిపోయినావు అత్తమ్మ నువ్వైతే. ఏందో ఆ రుచి నువ్వు చెప్తుంటే తినాలనిపిస్తుంది, కానీ పొయ్యి దగ్గరకు వచ్చి ఉండత్తమ్మ, ఇంకా వస్తున్నా. హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న చెఫ్ సారు ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ కొత్తగా ఏదో చేస్తా అంటున్నావు, నేనైతే టమాటాలు గడ్డ అనుకుంటే అది కాదు అన్నావు, కానీ మరి ఏందో చూపి అత్తమ్మ వంట.
కాదు చూపిస్తా. ఇంకో ముందుగా కళాయి పెట్టుకున్నా నేను, బాగా వేడైంది. వేడైనాక 2 చెంచాల నూనె. గుడ్లన్నీ కట్ చేయి సరస్వతి, నడుంగలికి కట్ చేయి మంచిగా. నీళ్ళ అటు పచ్చకి ఇటు పచ్చకి వస్తాడు కట్ చేయి.
ఇంతేనా అత్తమ్మ?
ఇక అంతే, ఇలా పెట్టు. ఇగో 6 గుడ్లు ఇవి. ఇగో ఇట్లా నిలువుగా కోసుకొని ఇగో ఇట్లా పెట్టుకోవాలి. చెయ్యి అంటుకుంది పో. ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా ఉడికినాక కింది పైకి పైది కింది తిప్పేసుకోవాలి. ఇవి ఉడుకుతున్నాయి కాబట్టి మంచిగా పొంగు వస్తుంది, కాని రావట్లేవు పొంగులా. ఇగో మంచి కలర్ వచ్చినాయి, మంచిగా ఉడికినాయి. ఇంకో ఇట్లా తిప్పేసుకున్నాం కదా, ఈ కలర్ రాగానే తీసుకోవాలి. పండుగ ఎంత బాగా వచ్చినాయి చూడు. ఇగో అదే నూనెలో ఒక చెంచాడంతా జీలకర్ర వేసుకోవాలి. 2 ఉల్లిగడ్డలు సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక 7-8 గల టమాటాలు చిన్నవి. ఇవన్నీ ఇళ్ళనే ఉడుకుతాయి మంచిగా. ఇగో ఒక చిన్న చెంచాడంతా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక చిటికెడు పసుపు. ఇంక అన్నీ వేసుకున్నాం కదా సరస్వతి. ఇక కలబెట్టి మూత పెట్టుకుంటే ఇవన్నీ గుజ్జు ఉడుకుతాయి. ఇక మూత వేసుకుందాం, నీరు వస్తుంది.
సరే అత్తమ్మ. అత్తమ్మ నువ్వు అప్పుడు లంగా ఓణీలు వేసుకునేది అత్తమ్మ?
వామ్మో, ఇప్పుడు నా లంగా బోనీల సంగతి ఎందుకమ్మ నీకు సరస్వతి?
ఇందాక నువ్వు నాకు ఇంతకుముందు వీడియోలో ఒకసారి సౌడు ఇవన్నీ నెత్తి గురించి చెప్పినావు కదా, నాకు అప్పుడు గుర్తొచ్చింది.
అవును,
లంగా ఓణీలు మీరు అప్పుడు ఎక్కువ వేసుకునేదా, లంగా జాకెట్లు వేసుకునేదా, పంజాబ్ డ్రెస్లా?
లంగా జాకెట్లు వేసుకున్నాం ఫస్ట్లో అసలు. ఇక తర్వాత లంగా ఓనీలు, ఓనీలు చాలా వేసిన నేను.
లంగా ఓణీలైనా అప్పుడు బిన్ను కాలర్.
బిన్ను కాలర్
బిన్ను అంటే కాటన్ ఎక్కువ, ముద్దు కాటన్. అప్పుడు ఎంత బిన్ను కాటను 10 రూపాయలు 5 రూపాయలు మీటర్. అసలు ఎంత బాగా 3 మీటర్లు లంగా కుట్టించుకునేది నేను.
ఆ!
మరి జాకెట్ ముక్కలు 2 వైట్ ముక్కలే, ఇంకా ఓనీలు వేరే తెచ్చుకునేది.
హ్మ్. హ్మ్.
బులుగు, ఆకుపచ్చ, రెడ్, మిరపపండు కలర్, ఈ 3 లంగాలు అయితే డైలీగా పట్టించుకునేది నేను.
ఆ! ఆ! ఆ!
నాకు ఎక్కువ పాలపిట్ట కలర్ అంటే ఇష్టం.
పాలపిట్ట కలర్. ఆ!
పాలపిట్ట కలర్ ఎక్కువ పట్టించుకునేది.
హ్మ్.
చినిగిన దాకా వేసుకునేది అయ్యే.
<laughs>
ఇప్పట్లేక ఏమన్నా మిడ్డీలా నైటీలా ఏమన్నా కడితే అప్పుడు పేట చీరలు అని వచ్చేది.
ఆ! హ్మ్. పేట చీరలు.
నార్మల్ చీరలు ఏమో ఇక్కడ కడుతురు చాలా వరకు, అంటే కాటన్ చీర లాంటివి అంచు వచ్చేది ఇక్కడ.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే పేట చీరలు అని మాచర్ల కాడ వస్తున్నాయి.
హ్మ్.
అసలు ఎంత 6 మూరల కోకలు అవి, ఎంత బాగుండేదో.
ఆ! ఆ!
మా అత్త 5 అడుగులు 6 అడుగుల మనిషి కదా, ఆ నుంచి తెప్పించుకునేది ఆ చీరలు.
హ్మ్. ఆ! హ్మ్.
అసలు పేటుకోక అంటేనే అప్పట్లో ఫేమస్. ఇప్పుడు మీకు పట్టు చీర ఎంత ఫేమసో ఆ పేటుకోకలంటే అంత ఫేమస్ మాకు అప్పుడు.
హ్మ్.
అవి తెప్పించుకొని మా అత్తమ్మ కట్టుకునేది. అవి నాకైతే ఎటు కట్టరాకపోయేది.
ఆ! <chuckles> ఆ!
లంగా లేకుండానే కట్టేది అలా చీరలు. లంగా లేదు, ఆ చీరలే కట్టేది.
ఆ!
అట్టనే గోసి పోసేది, అట్టనే నాటేసేది, అట్టనే నడి కట్టేసేది ఆ చీరలతోటే.
ఆ!
అంత మంచిగా కట్టేది. ఎట్ట కట్టేది మరి అవి.
హ్మ్.
ఇప్పుడు లంగా ఉన్నా కానీ చీర కట్టరాట్లేదు <laughs>
అయ్యో! ఆ!
అని ఇక <clears throat> అప్పుడు ఆ చీరలు పేటుకోకలు ఎక్కువ ఆడేది.
హ్మ్. మొత్తానికి లంగా ఓణీలు వేసుకున్నారు. కానీ నేను అసలు లంగా ఓణి వేసుకోలేదు.
లంగా వేసిన
కనీసం మా పిల్లలకు కూడా వేస్తలే. ఏదో ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అన్న టైంలకే మన లంగా ఓణీలు కుట్టిస్తున్నాం ఇప్పుడైతే.
వా అట్టెందుకా ఇప్పుడు?
ఆ!
అప్పుడు మేము 24 గంటల లంగా పోని ఎప్పుడు పట్టినాడు ఒకటి వరకు ఒకటి రకరకాలు అయ్యే బిన్నియే కాటనే.
ఆ! ఆ! ఆ!
అప్పుడు మంచిగా అమ్మేది ఊళ్ళో షాపులే.
మీ నానమ్మ మంచిగా కూర్చోబెట్టి మంచిగా అందరికి నలుగురికి కూర్చోబెట్టి స్నానాలు పోసి ఏమని?
పేర్లు పెట్టి పిలుచుకుంటా. అయ్యో పేర్లు కూడా చెప్పాలా మనకు?
చెప్పత్తమ్మ ఏమైతుంది పేర్లకు చెప్పుకోవడానికి ఏంది?
<laughs> పేర్లు కూడా పెట్టి పిలిచేది మామూలు.
ఎట్లా పిలిచేది చెప్పు?
ఓ ఎల్లమ్మో రారే, ఓ పుల్లమ్మో రారే, ఎంతసేపు తిరుగుతారే మేము పోవాలి రారే అంటే అలా గుసబెట్టి తానం పోసారు జనిగ పట్టేది.
ఆ!
ఓ అమ్మ ఆ జనిగ పట్టగానే బయటికి వెళ్ళి గిలగిల గిలగిల గిల కొట్టుకునేది మేమైతే ఆ జనిగ బీకిందాకా.
<laughs> అమ్మో!
అప్పుడు సౌళ్ళని అప్పుడు కాలువలు గిట్ట లేవు కదా, ఆగులు వచ్చేది.
హ్మ్.
ఆగులల్లో సౌళ్ళని ఉండేది మాకు వంపు.
హ్మ్.
ఆ వంపులనే పొలం వల్ల బుడిగొడ్లు అలికేది.
హ్మ్.
ఇంకా బుడిగొడ్లకు ఆ నీళ్ళు పెట్టబోయేది మా ముసలి వాళ్ళు, మా నాయనమ్మ. మా తాతగిటి ఇంటి కానే ఉండేది.
హ్మ్.
మా నాయన వాళ్ళు పనికి పోయేది.
హ్మ్.
ఇంకేమో నీళ్ళు మలుపుకొని దానికి బట్టలు ఉతుక్కొని మమ్మల్ని అందరినీ స్నానాలు చేపించుకొని ఆగుల్ని అప్పుడు మీరు ఇప్పుడు ఎట్ట కిష్టలా చేసి వస్తున్నారు అక్కడ పోయి మాకు అప్పుడు ఆగులు ఫుల్ ఆగులు.
హ్మ్. యాహ్! హ్మ్.
అప్పుడు బట్టలు అక్కడనే, తానాలు అక్కడనే.
బట్టలు కూడా అక్కడ ఉతికేచ్చేది కదా!
ఇక పోయేది ఎంట బడి ఆడుకుంటూ ఆడుకుంటూ మన కృష్ణ అంత ఉంది ఇప్పుడు కృష్ణ నేను ఆడిపోతే ఆడికి రాదు.
అవును.
<laughs> ఇక సౌడు పోసి రుద్ది ఇంత లబ్బరా బొబ్బరా గుడ్డ పేలిక తీసి పిలిక కట్టి
ఆ! ఏయ్! ఆ!
అప్పుడు లబ్బర్లు లేవు.
ఆ!
చీర గుడ్డ పేలిక జీరి దీనికి ఏంది నెత్తంత ఇంత పాడైంది, మొత్తం కళ్ళలోకి వస్తుంది, దయ్యమే ఇది అనుకుంటా చుట్టిగా పిలక
హ్మ్. ఆ! <laughs>
గుడ్డ పేలికలే అప్పుడు.
ఆ!
వామ్మో. సరస్వతి, మా పాత గతం అంతా అడుగుతున్నావు, నవ్విస్తావా అట్లా?
ఏ అందరు తెలుసుకుంటారు అత్తమ్మ, నాకు కూడా తెలియదు, అందరికి తెలవాలి కదా.
ఏమనుకుంటారమ్మా? ఇక మా ముసలి అందరికి షాకిరి చేసుకుంటా అలా వండి పెట్టుకుంటా ఉండేదమ్మా. అందరికి ఆడవాళ్ళకేం గుడ్డలు చుట్టేది, మగవాళ్ళకేం బుడ్డగోసులు పెట్టేది.
బుడ్డోస్లాడ.
ముడికి లాగులేడు అమ్మ అప్పుడు. ఇన్ని బుడ్డగోసులు పెట్టి తానాలు చేపించుకొని ఇక అయ్యో వేసుకొని ఇంటికి వచ్చేది. అంటే అంత పెద్ద పిల్లలు కారు కదా, 10 ఏండ్లు 5 ఏండ్లు గట్ల చిన్న చిన్న పిల్లలు.
చిన్నపిల్ల. పెద్దల మాట సద్దన్న మూట.
మరి
సరే అయితే ఒకసారి కర్రీ చూపి ఇంకా.
ఇగో మళ్ళీ ఒకసారి గలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుంటే ఇంకా ఉడకాలి, బాగా ఉడకలేదు, ఇగో కొద్దిగా పచ్చి ఉంది. మళ్ళీ చూసుకుందాం సరస్వతి. ఇంకో మంచిగా ఉడికింది. ఇంకో ఇట్లా మంచిగా మెత్తగా ఉడకాలి టమాటా. ఇంకో టమాటా ఉల్లిగడ్డ ఒక్కసారి వేసిన నేను, ఎంత బాగా ఉడికిందో. ఇగో ఒక 2 చెంచాల కారం, ఒక చెంచా అంతా ధనియాల పొడి, ఒక హాఫ్ చెంచా గరం మసాలా, ఉప్పు చెంచాడంత తగినంత రుచికి. ఇగో ఇవన్నీ మంచిగా కారం మసాలాలు అన్నీ మంచిగా కలగలుపుకున్నాక ఇగో ఒక కుడక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీలో పట్టుకొని పాలు తీసుకోవాలి. ఒక కొట్టి పచ్చి కుడక కొబ్బరికాయ కొట్టినాక ఒక చెక్క, ఇగో ఇన్ని కొన్ని వాటర్. ఇంకా ఇప్పుడు మంచిగా మూత పెట్టుకుందాం. వాటర్ సరిపోను ఎసరు పోసుకున్నాము. ఇగో ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదా, మంచిగా కలబెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు మూత వేసుకుందాం. మంచిగా గుబగుబ అనగానే మూత తీసి చూసుకుందాం. ఉడికిందేమో చూద్దాం సరస్వతి. ఇగో మంచిగా ఉడికింది. ఇగో నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం కలబెట్టుకొని అన్నీ వేసుకున్నాం కదా, ఇలా మసాలాలు వేసుకున్నాం, ధనియాల పొడి, అల్లం పేస్ట్ అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు చివరిగా ఇగో ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా ఇట్లనే పెట్టుకోవాలి. ఇక ఉడకబెట్టి ఏంపి పక్కకు పెట్టుకున్నాయి. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇంకో మంచిగా అయింది గుడ్డు కూర. ఇగో మా గుడ్లన్నీ మంచిగా ఉడికినాయి, రసం కూడా మంచిగా ఉడికింది, టమాటా తొక్క లేకుండా ఉడికింది మెత్తగా. ఇంకా సరస్వతి
అది చూస్తుంటే తినాలనిపిస్తుంది అత్తమ్మ. చిక్కటి గ్రేవీ ఎగ్స్ తోటి ఇంకా అసలు సూపర్ ఉండాలి కర్రీ.
చిక్కగా పెట్టినా.
పెట్టత్తమ్మ, అన్నం వేసి.
ఇగో కూర రెడీ సరస్వతి.
ఒక 2 గుడ్లు పెట్టుకొని కూడా గ్రేవీ వేసుకొని తినొచ్చు.
వావ్, సూపర్ అత్తమ్మ. ఇంకా కలుపు అత్తమ్మ. ఇంకా
కలుపు నువ్వే.
అత్తమ్మ అసలు చిక్కటి గ్రేవీ, ఎగ్స్ మంచి ఫ్రై చేసేసినావు, కొబ్బరి పాలు పోసి చేసినావు.
అవును, ఇప్పుడు కొత్త సీక్రెట్ అంటే కదా నీకు, అదే కొబ్బరి పాలతోటి.
అవును, అది చెప్దాం అనుకుంటున్నా. అసలు చికెన్ కర్రీ కొబ్బరి పాలతో చాలాసార్లు వండినావు, బగారన్నం వండినావు, ఇప్పుడు ఎగ్ తోటి వండినావు అత్తమ్మ.
అప్పుడు వండినా చూడు చికెన్. అవును,
కానీ మస్తుంది చూడ్డానికి, తింటే ఇంకెలా ఉంటుందో.
సూపర్ ఉంటుంది. రుచి కూడా అసలు ఎంత బాగుంటుంది చూడు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది, కొబ్బరి పాల టేస్ట్ వేరే.
అవును. ఒక ఎగ్ చూడండి మంచిగా ఫ్రై అయింది. ఫ్రై అయిన ఎగ్స్ చాలా టేస్ట్ ఉంటాయి, మంచిగా ఒక లేయర్ వచ్చి ఇట్లా ఉంటుంది. తింటున్నా అత్తమ్మ.
తిను.
అత్తమ్మ తిన్నా?
తిను.
నేను తినేదానికంటే ముందు ఫస్ట్ నువ్వు తిను. నేను పాపం నేను చేతులు పెడతా ప్రామిస్ అత్తమ్మ, నిజంగా చేతులు పెడతా. బాగుంది అత్తమ్మ,
సూపర్ ఉంది.
నేను కూడా తింటా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది అత్తమ్మ, ఎంత బాగుందో.
అసలు మస్తుగా ఉంది. ఒక్క పచ్చ గుడ్డు వేసుకుని ఇంత అన్నం తినొచ్చు.
అసలు ఎగ్ పెట్టుకుని తింటే చాలా బాగుంది ఇది నిజంగా. కొంచెం గ్రేవీ ఒక ఎగ్ పెట్టుకుని తిన్నామంటే కడుపు నిండా తినచ్చు, కొత్త టేస్ట్ ఉంటుంది ఇది అయితే అసలుకి. రొట్టెలకి, చపాతీలకి, బగారానికి ఎల్లకైనా సూపర్ ఉంటుంది. ఇంకా మనకి బగారా అన్నం అనుకుంటే మసాలాలు యాడ్ చేస్తే సరిపోద్ది కదమ్మా.
ఇక అంతే.
కొన్ని నెక్స్ట్ టైం మసాలాలు అన్నీ యాడ్ చేసామంటే ఇంకా బగారానికి ఏకదమ్ ఉంటుంది అసలుకి, సూపర్ టేస్ట్ ఉంది.
అరే ఎవరైనా పిల్లలు కూడా వద్దన్నారు ఇది.
అవును, అంతే చాలా బాగుంది అత్తమ్మ, నాకైతే మస్తు నచ్చింది అసలుకి.
మస్తుంటుంది.
చాలా అంటే రెగ్యులర్ టమాటా ఎగ్ కర్రీ అందరూ తెలిసిన టేస్ట్, కానీ కొబ్బరి పాలు వండి ఒకసారి వండి చూడండి, చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా ఉంది. ఎగ్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది మీ ముందుకోసం. Bye bye.
Bye.